ఎక్కడా తినను, అయినా నాకెందుకు రోగం వచ్చిందంటే నీ తినే పదార్థం సరిగ్గా లేదు. సిరిధాన్యాలను పెంచినప్పుడు భూమిలో మందులు వేశారు, ఎరువులు వేశారు. ఈ సిరిధాన్యాలు నువ్వు ఎరువులు వేసినా నీళ్లు ఇచ్చినా దాని గురించి పట్టించుకోరు, తనంతకు తాను పెరుగుతుంది, నీకు ఏ రోగాలు లేకుండా చేస్తుంది. ఇంతవరకు భగవంతుడిచ్చిన ధాన్యాల్లో ఈ ధాన్యాలు మానవ జాతి పొట్టకు అతి అద్భుతమైన ఆహారం అని గడిచిన ముప్పై సంవత్సరాలుగా మేము ప్రయోగాలు చేసి కనిపెట్టాము. అది ఏ రోగమైనా పేరు మాకు అనవసరం. మీకు ఆరోగ్యం కావాలా, డాక్టర్ లేకుండా మీరు జీవించాలా, మీ ఆహారం మార్చుకోండి. వరి బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర, గుడ్డు మానవుని ఆహారం కాదు. ఇదేంట్రా ఇలా చెప్తున్నావు, మాకు దొరికే ఇదే. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు రెండు వందల కోట్ల టన్నులు వరి బియ్యము, గోధుమలు పెంచుతున్నారు. సిరిధాన్యాలు ఎంత ఉన్నాయి? అది పందులకు పక్షులకు వేసేదానికని రెండు వేల టన్నులు అంతే. కోట్లు ఎక్కడ, వేలు ఎక్కడ? అంటే మెల్లిమెల్లిగా రైతులు తమ పొలాల్లో అప్పటికప్పుడు నాలుగు వానలు వస్తే పెంచుకొని తినేంత పదార్థాలని మర్చిపోయారు. విత్తనాలు లేకుండా పోయారు, నిర్నామమైపోయాయి. ప్రపంచంలో తొంభై శాతం భూభాగంలో పెరిగే ఈ అద్భుతమైన గడ్డి జాతి మొక్కల గురించి ఒక్క రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లేదు, ఒక్క శాస్త్రజ్ఞుడు పరిశోధనలు చేయటం లేదు. ఎందుకు? అవి మీరు తినడం మొదలు పెడితే హాస్పిటల్స్ క్లోజు, ఫర్టిలైజర్ కంపెనీలు క్లోజు, అన్నీ క్లోజ్ అవుతాయి. మీ డబ్బులు మీ దగ్గర ఉంటాయి, డాక్టర్ దగ్గరికి పోవు. మీరేమో సంపాదిస్తున్నారు కింద పడి మీద పడి, ఆ డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయి? మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ పోతున్నాయి, అంతే, ఇంకేం కావాలి. అర్థమవుతుందా నేను చెప్పేది? కానీ మీ కళ్ళకు కనబడటం లేదు, మీరంతా మాయలో ఉన్నారు. నేనేదో సంపాదిస్తున్నాను, అపార్ట్మెంట్, ఈ కారు, వెన్నోవా కారు, అది ఇది అని. కానీ పొట్టలో పురుగులు పడ్డాయి, రోగం ఉంది, టాబ్లెట్ వేసుకో. ఎంత బాగుంది.
జీవితాంతం టాబ్లెట్ లేకుండా బతికేదానికి వీలుందా అనే ప్రశ్నను డాక్టర్ ఖాదర్ అడిగారు. వీలుంది అని మేము ప్రాయోగికంగా ప్రూవ్ చేయవచ్చు. మా హాస్పిటల్కి ఒక ఆటో డ్రైవర్ వచ్చాడు, ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చాడు. కవల పిల్లలు పుట్టారు, ఆరు పిల్లలు. సార్ మా దగ్గర డబ్బులు లేవు, ఇద్దరిని చూసుకోలేకపోతున్నాం, ఏం చేయాలి అని. పాలు ప్యాకెట్ ఒక్కొక్కటి నలభై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ఇద్దరికి డబ్బులు అవుతుంది మా ఖర్చు అంటే, నేను మీ నాన్న అమ్మలు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఒకరిని పెట్టండి, ఇంకొకరిని మీరు చూసుకోండి అని చెప్పారు. అదే నా తప్పు. వాళ్ళ అమ్మ నాన్న బెంగళూరులో ఉన్నారు, నేను మైసూరు వాళ్ళు అనుకున్నాను. సో వాళ్ళు సిన్సియర్గా నేను చెప్పింది విని ఆ పాపను తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకి ఇచ్చేసారు, అంటే వాళ్ళ అమ్మ నాన్న. సో బెంగళూరులో ఒక పాప, మైసూరులో ఒక పాప. మైసూరు పాపకి ఏమి ఇబ్బందులు వచ్చినా నా దగ్గరికి వచ్చేవాళ్ళు, నేను పాలు తాగద్దని, ఇది చేయొద్దని, అది చేయొద్దని. బెంగళూరులో ఉన్న పాపకు వాళ్ళ దగ్గర కొంచెం డబ్బులు ఉన్నాయి, అంతా ఇచ్చారు, పాలు, పన్నీరు, చీజు అని. ఆ అమ్మాయి ఏడు సంవత్సరాలకు ముట్టయింది, మైసూరులో ఉన్న అమ్మాయి పద్నాలుగు సంవత్సరాలు. అర్థమవుతుందని చెప్పింది. ఇలాంటి ప్రయోగాలు మేము అనేక రకాలుగా చేసుకుంటూ ఈ విషయాన్ని క్రోడీకరించి, నేను ఒక సైంటిస్ట్, మా బెంగళూరులో టాటా ఇన్స్టిట్యూట్ అని అక్కడ పిహెచ్డి చేశారు. మన దేహంలో హార్మోన్లు, టెస్ట్, మూతి మీద మీసాలు ఎందుకు వస్తాయి, ఇలాంటి కారణాలన్నిటికీ ఆ ప్రచోదక పదార్థాలు ఉంటాయి, దాని మీద రీసెర్చ్ చేశారు. అక్కడి నుంచే మొదలైంది నా ప్రయాణం. ఇలా ఎందుకు రోగాలు వస్తున్నాయి, ఏమిటి, ఈ డాక్టర్లు ఎందుకు ఉన్న విషయాన్ని సరిగ్గా చెప్పట్లేదు, ఈ విషయాలన్నింటినీ క్రోడీకరించుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇవంతా బిజినెస్ అయిపోయాయి. పాలది business, fertilizer business, steroid business, I V F సెంటర్లు బిజినెస్, అంతా బిజినెస్. సైన్స్ ఏమి లేదు ఇందులో, there is no science. లేకపోతే ఏంటి, ఆడవాళ్ళ చిన్న పిల్లలు, పదహారేళ్ల పిల్లలకి మూతి మీద మీసాలు వస్తున్నాయంటే ఎవరు పట్టించుకోవట్లేదు. ఏడు సంవత్సరాల పాప ముట్టయిందంటే ఏ డాక్టరు, ఏ తజ్ఞుడు, ఏ శాస్త్రజ్ఞుడు పట్టించుకోవట్లేదు. ఎందుకు ఇలా అవుతుందని ప్రశ్నలు అడగాలా వద్దా? సో ఆ ప్రశ్నలు అడిగాము, కారణం బయటపడింది, పరిశోధన చేశాము, పరిష్కారం దొరికింది. అంటే మీరు మీ పిల్లలకి ఆవు పాలు, ఎద్దు పాలు, ఎద్దు పాలిస్తుందా?
ఎద్దు లేకుండా ఆవులు పాలివ్వవు. కానీ కృతకంగా ఇప్పుడు ఎద్దు అవసరం లేదు, ఇంజక్షన్లు ఇచ్చి స్టెరాయిడ్లు ఇచ్చి పాలు తీస్తున్నారు. అర్థమవుతుందా నేను చెప్పేది? అందుకే మోసం జరుగుతుంది. అంటే మన ఆహారం కృతకమైంది, ఇండస్ట్రియల్ ఫుడ్ అని పిలుస్తున్నాను నేను. కానీ ఏ ఒక్కరికి ఇబ్బంది లేదు, అందరూ వెళ్ళి ఆర్డర్లు చేసి తింటున్నారు. మీరు ఒక ప్రశ్న అడగట్లేదు, ఎంత ఏం తింటున్నాను రా నేను అని అడుగున్నారు ఒకరోజు. అరే ఏం తాగుతున్నాను రా నేను అని అడిగారా ఒకరోజు? అందరూ తాగుతున్నారు, తాగండి. అందరికీ రోగాలు వచ్చాయి, హాస్పిటల్ పోండి. అందరూ వెళ్ళి డబ్బులు ఇవ్వండి, అందరూ ఐసీయూకి వెళ్ళండి, టాటా బై బై ఐసీయూ అని పైకి వెళ్ళండి. ఇది జరుగుతున్నది. కళ్ళు తెరవండి. నాలుగు వానలు వస్తే ఎక్కడంటే అక్కడ వంటలు పంటలు, దాన్ని వదిలిపెట్టేశారు. ఎక్కడో పండించింది తీసుకొచ్చి మీకు గోదాముల్లో పెట్టి మందులు వేసి తినిపిస్తుంటే తింటూ రోగం తెచ్చుకుంటున్నాం. అంటే ప్రతి పల్లెలోనూ ఈ పదార్థాన్ని పెంచుకోవచ్చు. ఎవరు ఎవరిని అడగాల్సిన పని లేదు, ఎవరు ఎవరిని అడగాల్సిన పని లేదు. ఇలాంటి ప్రయోగం ఇక్కడ అనంతపూర్లోనే కురుగుంట గ్రామంలో ఐదు మంది ఆడవాళ్ళు ఎనిమిది ఎకరాల బంజరు భూమిలో నాలుగు వానలు వస్తే శ్రీధాన్యాన్ని పెంచి అక్కడే పై పొట్టు తీసి అక్కడే తయారు చేసి అక్కడే ఇడ్లీలు చేసి అక్కడే రోడ్డు మీద క్యాంటీన్లో అమ్మి నాలుగు వందల మంది డయాబెటీస్ పేషెంట్లకు బాగు చేశారు. అంటే ఈ దినం ఆవిడ రావాల్సి ఉండింది, రాలేదు. అక్కడ రేపు ప్రోగ్రామ్ ఉందని అక్కడ ప్రోగ్రామ్ కోసం అక్కడ వనజ గారిని, పుల్లయ్య స్వామి గారు అన్న, గంగిరెడ్డి గారు వీళ్ళందరూ ఆ కళను సాక్షాత్కారం చేశారు. అంటే ఏ పల్లెలో అయినా బంజరు భూమినా ఉన్నా కానీ మన ఆహారాన్ని మనం తయారు చేసుకోవచ్చు, ఈ ఆధునిక రోగాల్ని బాగు చేసుకోవచ్చు అని చేసి చూపించారు.